నమస్తే, welcome to NSTV news. నేను అనుష. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వనపర్తి జిల్లా మక్తల్ నియోజకవర్గం అమరచింత మున్సిపాలిటీ ఐదో వార్డులో ప్రజాపాలన ఇందిరమ్మ ఇండ్ల ఎంపిక నిజమైన లబ్ధిదారులకు జరగలేదని మున్సిపల్ అధికారులు రవి మునుస్వామిని ఐదో వార్డు ప్రజలు నిలదీశారు. అసలైన లబ్ధిదారులకి ఇందిరమ్మ ఇండ్లలో పేరు రాలేదని వాగ్వాదం చేసుకున్నారు.
దరఖాస్తు అందరు రాసియండి, అందరు రాసియండి సార్కు. అందరు కూడా ఇల్లు వస్తామని చెప్పారు కాబట్టి అందరు రాసియండి.
మాకు ఎమ్మెల్యే 83 మందిలో అందరు వాళ్ళు నిజమైన అర్హులు చెప్పమన్నాడు. అందులో అర్హులు కాకపోతే కూడా కొందరు నిజమైన అర్హులు అప్లికేషన్ ఇవ్వండి, మనకు వాళ్ళని యాడ్ చేసి మనం ఇప్పిస్తాం ఇంట్లో అని చెప్పిండు. ఇప్పుడు కూర్చోలేదు జాన్పాల్ మామకు, రవికి లేదు. అంటే లేదు ఇద్దరు అంటే సంజయ్ ఒకరు వచ్చింది. మాకు రవి అనేది ఎంత కాంగ్రెస్ నిజమైన కార్యకర్త కూడా వచ్చి అంటే మేమెంత బాగుపడతాం. మా ఎమ్మెల్యే చెప్పినాం, ఎమ్మెల్యే గారు మాకు ఇలా పనులు అంటే నిజమైన వాళ్ళకు ఇల్లు కూర్చొని లేవు, ఇల్లు కాడుతున్న ఇల్లు చూపించినాం. చూపిస్తే కూడా ఏం చెప్పిండు, ఎవరైతే రావో నిజంగా ఎవరికైతే నిజంగా ఇల్లు ఇబ్బంది ఉందో వాళ్ళతో అప్లికేషన్ ఇవ్వండి, ఇచ్చిన తర్వాత వాళ్ళకు ఫస్ట్ విడత ఇల్లు.
ఓ సార్, నీకు ఇట్లా ఇట్లా అడుగుతున్నారు, నీ పై అధికారికి ఫోన్ చేసి పిలిపి పిలిపి అతను చెప్తాడు, అతను చెప్తాడు, పిలిపి పై అధికారిని పిలిపి.
89 లిస్టు పట్టుకుని తిరిగి
మిమ్మల్ని
ఎనభై తొమ్మిది.
భోజనం తెప్పిస్తాం, మీకు భోజనం చెప్పిస్తాం, భోజనం చేయండి, ఇల్లు తిరుగుతాం.
అప్పుడు వచ్చినప్పుడు.
లేని పేర్లు ఇస్తాము, అవి రావాలంటున్నారు.